సచివాలయ ఉద్యోగుల హేతుబద్ధీకరణలో తొలి అడుగు జనరల్, స్పెసిఫిక్ ఫంక్షనరీలుగా విభజన. గ్రామ వార్డు సచివాలయాల హేతుబద్ధీకరణ కోసం ప్రభుత్వం మార్గదర్శకాలు జారీ చేసింది. జనాభా ఆధారంగా సచివాలయాలతో పాటు వాటిలో ఉద్యోగులను జనరల్ పర్పస్ ఫంక్షనరీలు, స్పెసిఫిక్ ఫంక్షనరీలుగా పేర్కొంటూ ఆ ప్రకారం ఏబిసి కేటగిరీలుగా విభజించి గ్రామ వార్డు సచివాలయాల్లో ప్రస్తుతం జనరల్ పర్పస్ ఫంక్షనరీలు కేటాయింపునకు సంబంధించి ఉత్తర్వులనైతే ప్రభుత్వం విడుదల చేసింది. స్పెసిఫిక్ ఫంక్షనరీలు నియామకంపై విడిగా త్వరలో మార్గదర్శకాలను ఇవ్వనున్నట్లు ప్రభుత్వం పేర్కొంది. గ్రామ వార్డు సచివాలయాల్లో ఇప్పటి వరకు ఎనిమిది నుంచి పన్నెండు మంది చొప్పున ఉద్యోగులు ఉన్నారు. కొన్ని చోట్ల స్థానిక ప్రజల అవసరాలకు మించి ఎక్కువగా ఉద్యోగులు ఉన్నట్లు అధికారులు గుర్తించి మరికొన్ని చోట్ల తక్కువగా ఉన్నట్లు తేల్చారు. సకాలంలో ప్రజలకు నిర్దేశించిన సేవలు అందించేందుకు వీలుగా జనాభా ఆధారంగా సచివాలయాలను, ఉద్యోగులను విభజించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఆ మేరకు ఉద్యో ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఏ గ్రామ వార్డ్ సచివాలయంలో ఏ కేటగిరీ ఉద్యోగులు ఎంతమంది ఉండాలనేది తేల్చింది. జనాభా, గ్రామ, వార్డు స్థాయిలో ప్రజల అవసరాలు పరిగణలోకి తీసుకుని జనరల్ పర్పస్ ఫంక్షనరీలుగా కేటాయించింది. ఒక్కో సచివాలయంలో వీరు కనీసం ఇద్దరు, గరిష్టంగా నలుగురు ఉంటారు. జనరల్ పర్పస్ ఫంక్షనరీలు వీరే. గ్రామ సచివాలయాలు: పంచాయతీ కార్యదర్శి grade one five, digital assistant, welfare education assistant, గ్రామ మహిళా పోలీస్ అధికారి. ఇక వార్డు సచివాలయాలకు వచ్చి అడ్మినిస్ట్రేటివ్ కార్యదర్శి, ఎడ్యుకేషన్ డేటా ప్రాసెసింగ్ కార్యదర్శి, వెల్ఫేర్ డెవలప్మెంట్ కార్యదర్శి, వార్డు మహిళా కార్యదర్శి. ఇక స్పెసిఫిక్ ఫంక్షనరీలుగా గ్రామ revenue officer, A N M, survey assistant, engineering assistant, agriculture, horticulture, sericulture assistant, veterinary, fishery assistant, energy assistant, అలాగే రెవెన్యూ కార్యదర్శి, హెల్త్ కార్యదర్శి, ప్లానింగ్ రెగ్యులేషన్ కార్యదర్శి, ఎమినిటీస్ కార్యదర్శి, శానిటేషన్ ఎన్విరాన్మెంట్ కార్యదర్శి, వార్డ్ ఎనర్జీ అసిస్టెంట్. ఈ విధంగా మూడు విభాగాలుగా ప్రభుత్వం ఉద్యోగులనైతే విభజించింది. ఎక్కడెక్కడ ఎవరెవరు ఉంటారంటే, కేటగిరీ ఏ గ్రామ సచివాలయాల్లో పంచాయతీ కార్యదర్శి లేదా digital assistant, welfare education assistant లేదా మహిళా పోలీసు. ఇక వార్డు సచివాలయాల్లో అడ్మినిస్ట్రేటివ్ కార్యదర్శి లేదా డేటా ఎడ్యుకేషన్ ప్రాసెసింగ్ కార్యదర్శి, వెల్ఫేర్ డెవలప్మెంట్ కార్యదర్శి, మహిళా పోలీసు ఉంటారు. కేటగిరీ బి పరిధిలో గ్రామ సచివాలయాల్లో పంచాయతీ కార్యదర్శి, digital assistant, welfare education assistant, మహిళా కార్యదర్శి, ఇలా ఉంటారు. వార్డు సచివాలయాల్లో అడ్మినిస్ట్రేటివ్ కార్యదర్శి, ఎడ్యుకేషన్ డేటా ప్రాసెసింగ్ కార్యదర్శి, వెల్ఫేర్ డెవలప్మెంట్ కార్యదర్శి, మహిళా పోలీసు ఉంటారు. కేటగిరీ సికి వచ్చేటప్పటికి గ్రామ సచివాలయాల్లో పంచాయతీ కార్యదర్శి, digital assistant, welfare education assistant, మహిళా పోలీసు ఉంటారు. వార్డు సచివాలయాల్లో అడ్మినిస్ట్రేటివ్ కార్యదర్శి, ఎడ్యుకేషన్ డేటా ప్రాసెసింగ్ కార్యదర్శి, వెల్ఫేర్ డెవలప్మెంట్ కార్యదర్శి, మహిళా పోలీసు ఇలా కేటగిరీలు మూడు విధాలుగా ఉండి ఉద్యోగుల విభజననైతే ప్రభుత్వం చేసింది. సచివాలయ ఉద్యోగుల హేతుబద్ధీకరణలో తొలి అడుగును వేస్తూ జనరల్ స్పెసిఫిక్ ఫంక్షనరీలుగా విభజిస్తూ ప్రభుత్వం తాజాగా జీవో విడుదలైతే చేసింది.